వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం ఏడున్నర అయినా కానీ చాలా చోట్ల మంచు అయితే కురుస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, అలాగే గోదావరి జిల్లాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో ఉదయం సమయంలో ఏడున్నర గంటల సమయంలో కూడా మంచు తీవ్రంగా అయితే కొనసాగుతుంది. మరొక గంటన్నర అంటే ఎనిమిదిన్నర తొమ్మిది వరకు కొనసాగి ఆ తర్వాత సూర్యుడు వచ్చే అవకాశం అయితే మనకైతే ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కృష్ణా జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా మనకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే తిరుపతి జిల్లా సారీ ఉమ్మడి చిత్తూరు జిల్లా, అలాగే ఉమ్మడి కడప జిల్లా, అలాగే ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రజెంట్ అయితే చాలా చోట్ల భారీగా అయితే మంచు అయితే కురుస్తుంది. ఈ మంచుకి ఉపశమనం మరొక గంట గంటన్నరలో ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో చాలా చోట్ల అయితే మంచు అయితే కురుస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో చలి తీవ్రత ఇప్పటి వరకు ఉండి మెల్లిగా సూర్యుడు అయితే ప్రస్తుతం అయితే ప్రారంభమవుతున్నాడు. ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా అరకులో దాదాపు నాలుగు డిగ్రీల వరకు కూడా తక్కువ ఉష్ణోగ్రత అయితే రికార్డుగా నమోదవటం అయితే జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ ప్రాంతంలో దాదాపు ఐదు నుంచి ఎనిమిది డిగ్రీల మధ్యలో, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఎనిమిది నుండి పది డిగ్రీల మధ్యలో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇక రేపు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి అయితే చూద్దాం. ముఖ్యంగా రేపు కూడా చలి తీవ్రత ఉంటుంది, కానీ ఈ రోజు కంటే రేపు కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అరకు, పాడేరు, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో నిన్న కానీ ఈ రోజు కానీ నాలుగు డిగ్రీల వరకు చాలా తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రేపు కొన్ని ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రతలు అంటే నాలుగు కంటే ఎక్కువ, ఐదు కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రేపు కూడా రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కర్ణాటకకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో దాదాపు ఎనిమిది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీల మధ్యలో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు ఉంటాయి. అలాగే సముద్ర తీర ప్రాంతాల్లో పదిహేను నుండి ఇరవై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు మునుగు కానీ, అరకు కానీ, పాడేరు ఈ ప్రాంతాల్లో ఆరు డిగ్రీ ఐదు డిగ్రీల నుండి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఏదైతే ఏడు డిగ్రీల నుండి పదిహేను డిగ్రీల మధ్యలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏపీ కంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో చలి తీవ్రత అయితే ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా అయితే ఉంది. ఏపీలో మంచు తీవ్రత ఉంటే తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అయితే ఉంది. చలి తీవ్రత అయితే తెలంగాణ రాష్ట్రాన్ని చంపేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచు అయితే వణికిస్తుంది. కాబట్టి ఓవరాల్గా ఏపీలో అయితే మంచు ఎక్కువ కురుస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అయితే ఎక్కువగా కొనసాగుతుంది. అలాగే రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా మనమైతే ప్రస్తుతానికి ఐదో తారీఖులో ఉన్నాం. రానున్న రెండు రోజుల్లో మదనపల్లి వైపుగా అలాగే తిరుపతి వైపుగా ఎక్కువగా మంచు కురిసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ప్రజెంట్ మనం చూసుకుంటే తిరుపతి కానీ రాయచోటి కానీ అలాగే ముఖ్యంగా మదనపల్లి ఈ ప్రాంతాల్లో మంచు వర్షం కురుస్తుంది. మరికొద్ది గంటలు ఒక తొమ్మిది పది వరకు కూడా వర్షం, మంచు వర్షం అంటే ఇది వర్షం కాదు. చాలామంది కూడా మనము తిరుమల కొండపై ముఖ్యంగా మంచు వర్షం కురుస్తుంది, దీన్ని వర్షం అనుకుంటారు, కానీ ఇది వర్షం కాదు, మంచు వర్షం కురుస్తుంది తిరుమల కొండపైన కూడా. కాబట్టి ఈ మంచు వర్షం అనేది మరొక రెండు మూడు గంటలు అంటే పది వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే తిరుమల కొండపై కూడా ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం రాయలసీమలో కూడా రానున్న రోజుల్లో అత్యల్పంగా అంటే పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు మదనపల్లి వైపుగా చూడటానికి ఏదైతే బెంగళూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చలి తీవ్రతకి కొంచెం రాయలసీమ ప్రజలతో పాటుగా తెలంగాణ ప్రజలు అలాగే అరకు వైపుగా ఉన్న ప్రజలు, ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.